నమస్కారం. EVEREST NEWS and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది EVEREST NEWS, Telugu వారి గుండె చప్పుడు.
విస్తరిస్తున్నటువంటి రాష్ట్ర జలవనరుల శాఖ మాత్యులు.
ఆలయంలోకి ధర్మ అలాగే మన ఎంపీ పాక సత్యనారాయణ గారు, ధర్మకర్తల మండలి సభ్యులు మాత్రం కూర్చోవలసిన విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి కపర్తి గారు, స్టేట్ కార్యదర్శి శ్రీ పెచ్చెట్టి చేస్తున్నాం. అలాగే రామానాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
పాలకొల్లు పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ క్షీరా రామలింగేశ్వర స్వామి
పాలకొల్లు పట్టణములో వేయించేసి ఉన్న శ్రీ క్షీర రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం చేయబడిన రూల్స్ను ఆమోదించుతున్నాను.
దేవస్థానం చేయబడిన రూల్స్ ను ఆమోదించుచున్నాను.
సూర్యాధీనానవాణాగ్రహణ అత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు.
ఈ యొక్క క్షీరా రామలింగేశ్వర స్వామి యొక్క ఆలయ ప్రతిష్టలు భారతదేశం అంతటా కూడా విస్తరించేటువంటి విధంగా ఒక ఆధ్యాత్మికమైనటువంటి పుణ్యక్షేత్రం మన పాలకొల్లు క్షీరారామలింగేశ్వర స్వామి ఆలయం అనేటువంటి విధంగా ఈ ట్రస్ట్ బోర్డు చైర్మన్ మెంబర్స్ మరి చిత్తశుద్ధితో పనిచేసి ఈ కీర్తి ప్రతిష్టను మరింత పెంచాలని చెప్పి మనస్ఫూర్తిగా వారందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాను.
హాయ్, నమస్తే. మన EVEREST NEWS ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది EVEREST NEWS channel, తెలుగువారి గుండె చప్పుడు.